హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అస్మిత వాళ్ళ ఫ్రెండ్కి అయితే చెప్పేసి ఉంటుందన్నమాట. రామలక్ష్మి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఈ బాక్స్ అయినా వచ్చినా కూడా నాకు చెప్పు అనేసి అని ఉంటుందన్నమాట. అలా వాళ్ళ ఫ్రెండ్ అయితే అస్మితని లాక్కొచ్చేస్తుందన్నమాట. ఏంటి ఎక్కడికి నన్ను లాక్కొచ్చేస్తున్నావు, ఏంటి ఏంటి ఏం అవసరం అనేసి అడుగుతూ ఉంటే అస్మిత అప్పుడే అంటే రామలక్ష్మి వాళ్ళ ఇంటి నుంచి వచ్చిండే స్వీట్స్ ఇవేనే అనేసి అనగానే అవునా అనేసి అప్పుడే ఆశ్చర్యపోతుందనమాట. అయినా ఎందుకే నీకు ఈ స్వీట్స్ అనేసి అడుగుతుందనమాట. అడగగానే అస్మిత ఎందుకా ఈ స్వీట్స్ దీంట్లో పాయిజన్ కలపడానికి అనేసి అనగానే, ఏంటి ఆ పాయిజన్తోన రామలక్ష్మిని ఏమైనా చంపబోతున్నావా లేదంటే ఏం చేయబోతున్నావు అనేసి అడుగుతుందనమాట. అప్పుడే ఆ వాళ్ళ ఫ్రెండ్ అడగగానే, కాదు ఈ స్వీట్స్ని రామలక్ష్మి తర్వాత అంటే అందరితో పాటు మీ అందరితో పాటే ఈ స్వీట్స్ని నాకు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తీసుకొచ్చిండే క్యారియర్ అనేసి నాకు తినిపిస్తుంది. అలా తినిపించగానే నా కడుపులో ఉన్న బేబీ చనిపోతుంది. అలా చనిపోగానే నేను పోలీసులకి కాల్ చేసేసి అంటే పోలీసులు వచ్చేసి రామలక్ష్మిని అయితే అరెస్ట్ చేస్తారనమాట. అంటే నా కడుపులో ఉన్న బేబీని కావాలనే పాయిజన్ పెట్టి చంపింది అనేసి నేను ఏదో ఒకటి సాక్ష్యం చెప్తాను అనేసి అంటూ ఉంటుందన్నమాట. అలా అనగానే వాళ్ళ ఫ్రెండ్ కూడా చాలా అంటే చాలా ఆశ్చర్యపోతుందనమాట. అయినా కాదే నీ ఎవరి కోసమో నీ కడుపులో ఉన్న బేబీని నువ్వు చంపుకుంటావా అనేసి అంటూ ఉంటే, ఏంటి కడుపులో ఉన్న బేబీ నాకేం అవసరమే, నాకు అవసరమే లేదు అనేసి అస్మిత ఎదురు సమాధానం చెప్తుందనమాట. అలా మాట్లాడుతూనే ఆ పాయిజన్ తీసుకొని రామలక్ష్మి వాళ్ళు తెచ్చిండే క్యారియర్లోకి అయితే మొత్తం పాయిజన్ స్వీట్స్లోకి కలిపేస్తుందనమాట. అలా కలపగానే అక్కడ ఇక శ్రీమంతం ఫంక్షన్ స్టార్ట్ అవ్వగానే రామలక్ష్మి వంతు వచ్చేసరికి రామలక్ష్మి స్వీట్స్ అస్మితకి తినిపిస్తుందనమాట. అలా తినిపించగానే 2 నిమిషాలు తర్వాత అమ్మ నాకు నన్ను చంపేస్తుంది చంపేసింది చంపేసింది అనేసి వామిటింగ్ వస్తుంది అనేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. అని అరుస్తుంటే అందరూ ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారనమాట. ఈ రామలక్ష్మి తెచ్చిండే బాక్స్లోన అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు తెచ్చిండే దాంట్లోన విషం కలిపారు, నా కడుపులో ఉన్న బేబీని చంపడానికి ఇదంతా చేసింది ఈ రామలక్ష్మి అనేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుందన్నమాట. అంటే ఈ విషయాన్ని ఈ అస్మిత ప్లాన్ని రామలక్ష్మి ఎలా తిప్పికొట్టనుంది అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.